నేను రచించిన నా కవితా శీర్షిక భారత స్వాతంత్ర్య అమృతోత్సవం. స్వాతంత్ర్య భారత మాతకు అమృతోత్సవం వెలగాలి ఈ వజ్రోత్సవ సరికొత్త కాంతుల ఆనంద మహోత్సవం. వేద భూమిలో వేదనలకు ఇక స్వస్తి పలికే సముజ్వల సమయం రావాలి. పుణ్యభూమిలో ధర్మం సజావుగా సాగాలి. మన కర్మ భూమిలో కర్తవ్యం కట్టుకున్న కంకణానికే బలాన్ని ప్రసాదించాలి. మన కర్మ భూమిలో కర్తవ్యం కట్టుకున్న కంకణానికే బలాన్ని ప్రసాదించాలి. త్యాగధనుల మహాఫలం, త్యాగధనుల మహాఫలం మన స్వాతంత్ర్యం. మాతృభూమి సేవలో పునీతులం కావాలి ఎప్పుడు మనమందరం. ఈ భారత గడ్డపై పుట్టిన ప్రతి బిడ్డకి, ఈ భారత గడ్డపై పుట్టిన ప్రతి బిడ్డకి, బిడ్డడు భవిష్యత్తు, బిడ్డడి భవిష్యత్తు ఉపనిషత్తుల సారంగా ప్రతిబింబించాలి. కానీ స్వార్థం సాగరాన్ని మించి పెరుగుతూనే ఉంది. పర్యావరణం అవకాశం ఆకాశంలా, అవకాశ ఆకాశంలా ఆక్రమిస్తూ ప్రకృతి విరోధుల దురాగతాల దెబ్బతింటుంది. ఇది పర్యావరణం. అన్నదాతల, రైతన్నల ఆక్రందనలు ఆగే ఆనంద సమయం జీవిత శాశ్వత సంపదలుగా వర్ధిల్లాలి. దేశభక్తే ధ్యాసగా శ్వాసగా పోరాడే వీర జవానుల స్ఫూర్తి మహాగ్రంథమై 132 కోట్ల భారతీయుల అంకితోత్సవం నేడు. అమ్మ మన భారత మాత, అమ్మ మన భారత మాత ధరిత్రిలోనే మహోజ్వల శకం శంఖం పూరించే అపురూప ప్రభా సంబరమిది. నా అక్షర పారిజాతాలు, నా అక్షర పారిజాతాలు మాతృదేశ ప్రగతి పరిమళ సందేశాలుగా అందరికీ అందాలి. ఈ అక్షర నీరాజనం జనావళి హృదయ రవళిగా, చైతన్య కేతనమై, కాంతిస్వర స్రవంతిగా ఎగరాలి ప్రతిక్షణం. జై Bharat, Bharat మాతాకి జై, జై హింద్.